హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఓం సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమం అస్మత్ ఆచార్యపర్యంతం వందే గురు పరంపరం. ఓం. ఈనాడు మనము అష్టోత్తర శతనామ స్తోత్రాలలో ముఖ్యమైనటువంటి మంచి ఫలితాన్నిచ్చేటువంటి సకల దుఃఖ నివారిణి, కష్ట నివారిణి, ఫలప్రాప్తిని ఇచ్చేటువంటి లలితా అష్టోత్తర శతనామావళి స్తోత్రం గురించి తెలుసుకుందాం. మరియు దానిని పారాయణ విధానాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ లలితా అష్టోత్తర శతనామావళి యందు ప్రతి నామము మొట్టమొదట ఓం ఐం హ్రీం శ్రీం అను బీజాక్షరాలతో మొదలవుతుంది. మిగిలిన నామము నమో నమః అనున్నటువంటి ఒక భాగముతో అది పూర్తి అవుతుంది. ఈ నమో నమఃతో కలిపి ప్రతి నామమునందు 16 అక్షరములు కలిసి ఉంటాయి. ప్రతి రెండు నామములను కలిపి ఒక అనుష్టుప్ శ్లోకము అని చెప్పబడుతుంది. మనము ఈ లలితా అష్టోత్తర శతనామావళిని మనం పఠించే ముందు మనం గురుస్థుతి మరియు విఘ్నేశ్వర స్తుతి చేసిన తర్వాత మంచి ముహూర్తమున మనము శుక్రవారము పూట మరియు మంగళవారము రాహుకాల సమయమున ఈ లలితా అష్టోత్తర శతనామావళి పారాయణం చేయటం మంచి ఫలితాన్ని ఇవ్వడమే కాకుండా మనకున్నటువంటి దోషాలు, సకల కష్టాలు, దుఃఖాలు అన్నీ కూడా నివారించబడతాయి అని అనేక గ్రంథాలలో ఇది తెలుపబడి ఉంది. ఇక అష్టోత్తర శతనామావళిని మనం పఠిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం రజతాచలశృంగాంగ్రమధ్యస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హిమాచల మహావంశపావనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాతిశయ సౌందర్య లావణ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదా పంచదశాత్మైక్యస్వరూపాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం వజ్రమాణిక్యకటకకిరీటాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కస్తూరీతిలకోల్లాసనిటలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భస్మరేఖాంకితలసన్మస్తకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వికచాంబోరుహదళలోచనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శరచ్చాంపేయ పుష్పాభనాసికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసత్కాంచనతాటంకయుగలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మణిదర్పణసంకాశకపోలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తాంబూలపూరితస్మేరవదనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుపక్వదాడిమీ బీజరతనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కంబుపూగ సమచ్ఛాయ కందరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్థూలముక్తాఫలోదారసుహరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గిరీశబద్ధమాంగళ్యమంగళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మపాశాంకుశలసత్కరాబ్జాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మకైరవమందారసుమాలిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సువర్ణకుంభయుగ్మాపసుకుచాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రమణీయ చతుర్బాహు సంయుక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కనకాంగదకేయూరభూషితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బృహత్ సౌవర్ణ సౌందర్యవసనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బృహన్నితంబ విలసజ్జగనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సౌభాగ్యజాత శృంగారమధ్యమాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దివ్యభూషణ సందోహరంజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పారిజాతగుణాధిక్యపదాబ్జాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుపద్మరాగసంకాశచరణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామకోటి మహాపద్మపీఠస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీకంఠనేత్రకుముదచంద్రికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సచామరరమావాణి విజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్తరక్షణదాక్షిణ్యకటాక్షాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భూతేశాలింగనోద్భూతపులకాంగ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనంగజనకాపాంగవీక్షణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మోపేంద్రశిరోరత్నరంజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శచీముఖ్యమరవధూ సేవితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లీలాకల్పితబ్రహ్మాండమండలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అమృతాదిమహాశక్తి సంవృతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాతపత్ర సామ్రాజ్యదాయికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సనకాది సమారాధ్య పాదుకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దేవర్షిభిస్తూయమాన వైభవాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కలశోద్భవ దుర్వాస పూజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మత్తే భవక్త్ర షట్వక్త్ర వత్సలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చక్రరాజమహాయంత్రమధ్యగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చిదగ్నికుండ సంభూత సుదేహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంకఖండ సంయుక్తమకుటాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మత్తహంసవధూమందగమనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వందారుజనసందోహవందితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అంతర్ముఖజనానంద సంయుక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పతివ్రతాంగనభీష్టఫలదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అవ్యాజకరుణాపూరపూరితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నితాంత సచ్చిదానంద సంయుక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రత్నచింతామణి గృహమధ్యస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హానివృద్ధిగుణాధిక్యరహితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాపద్మాటవీ మధ్య నివాసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జాగ్రత్ స్వప్న సుషుప్తినాం సాక్షిభూత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాపాపౌగుపాపానాం వినాశిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దుష్టభీతి మహాభీతి భంజనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమస్త దేవధనుజ ప్రేరకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సమస్త హృదయాంభోజ నిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనాహత మహాపద్మమందిరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రార సరోజాతవాసితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పునరావృతిరహిత పురస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వాణీ గాయత్రీ సావిత్రీ సన్నుతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లోపముద్రార్చిత శ్రీమచ్చరణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సహస్రరతి సౌందర్య శరీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భావనా మాతృసంతృష్ట హృదయాయై నమో నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సత్యసంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీలోచనకృతోల్లాసఫలదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ సుధాబ్ధీమణిద్వీపమధ్యగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దక్షాధ్వర వినిర్భేద సాధనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీనాథసోదరీ భూతశోభితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంద్రశేఖర భక్తార్తి భంజనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వోపాధి వినిర్ముక్త చైతన్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నామపారాయణాభీష్టఫలదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సృష్టిస్థితిరోధనా సంకల్పాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ షోడశాక్షరీ మంత్రమధ్యగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆనాద్యాంత స్వయంభూత దివ్యమూర్త్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భక్తహంస పరిముఖ్య వియోగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాతృమండల సంయుక్త లలితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బండదైత్వ మహాసత్వనాశనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్రూరభండ శిరచ్ఛేద నిపుణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దాత్రచ్యుత సురాధీశ సుఖదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చండముండ నిశుంభాది ఖండనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రక్తాక్షర రక్తజిహ్వాది శిక్షణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహిషాసుర దౌర్వీర్య నిగ్రహాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అభ్రకేశ మహోత్సాహకారణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహేశయుక్త నటన తత్పరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిజభర్తృముఖాంభోజ చింతనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వృషభధ్వజ విజ్ఞాన భావనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జన్మ మృత్యుజరారోగ భంజనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విధేయముక్త విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామక్రోధాదిషడ్వర్గనాశనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాజరాజార్చిత పద సరోజయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవేదాంత సంసిద్ధ సుతత్వాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వీరభక్త విజ్ఞాన నిధనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అశేషదుష్టధనుజసూదనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హయమేదాగ్ర సంపూజ్య మహిమాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దక్ష ప్రజాపతి సుత వేషాఢ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుమబాణేక్షుకోదండమండితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిత్యయౌవన మంగళ్య మంగళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవ సమాయుక్త శరీరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవరతోత్సుక మహాదేవ్యై నమో నమః. ఇది శ్రీలలితాష్టోత్తర శతనామావళి సంపూర్ణం. నా దాంట్లో సగం.